వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. బంగారం మరియు వెండి కొనాలనుకునే వాళ్ళకి అయితే ఈరోజు మంచి వార్త అనేది రావడం జరిగిందనమాట. ఇప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రస్తుతం బంగారం అయితే బాగానే దిగొచ్చింది. అదిరిపోయే శుభవార్తని అయితే ప్రకటన రావడం జరిగింది. ఇది అఫీషియల్గా విడుదల కావడం జరిగిందనమాట. అయితే వరుసగా పెరుగుతూ ఆందోళన కలిగించిన బంగారం ధరలు అయితే తగ్గుముఖం పట్టాయి. మొత్తానికి క్రితం రోజు మార్పులు లేకుండా స్థిరంగా కొనసాగించిన గోల్డ్ రేట్లు ఇవాళ భారీగా అయితే దిగొచ్చిందని చెప్పుకోవాలి. అయితే మార్చి నెల ప్రారంభం నుంచి వరుసగా పెరుగుతూ రికార్డు స్థాయికి చేరిన సంగతి తెలిసిందే. దేశీయంగా పెళ్లిళ్ల సీజన్ కొనసాగుతున్న క్రమంలో ధరలు పెరగడం ఆందోళన అయితే కలిగించింది. అయితే ఇప్పుడు భారీ ఊరట కలిగిస్తూ ధరలు అయితే దిగొస్తున్నాయి. ఇవాళ తులం బంగారం ధర కనుక చూసుకున్నట్లయితే తులం రెండు వందల పది రూపాయల మేర అయితే దిగొచ్చేసింది. ఇక మరోవైపు వెండి రేటు సైతం కూడా ఇప్పుడు దిగొచ్చిందనమాట. ఇవాళ కిలో వెండి రేట్లు కూడా మూడు వందల రూపాయల మేర అయితే పడిపోయింది. మరి మార్కెట్లో బంగారం ధరలు అయితే ప్రస్తుతం ఎలా ఉంది ఏంటనే పూర్తి సమాచారం అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా చూసుకున్నట్లయితే ఎవరైనా మీరు దగ్గరలో ఉన్న గోల్డ్ షాప్ కూడా వెళ్ళి గమనించవచ్చు. అక్కడ మీరు ప్రైస్ డీటెయిల్స్ అనేది తెలుసుకోండి. లేదు అనుకుంటే గోల్డ్ షాప్ యొక్క ఫోన్ నెంబర్ ఉన్నా కూడా ఒకసారి ఫోన్ చేసుకొని కనుక్కోండి. మ్యాక్సిమం ఈ యొక్క రేట్లు అనేది మనకైతే అవైలబుల్గా ఉంటుంది. అటు ఇటు చిన్న చిన్న వేరియేషన్స్ అయితే మనకి షాప్ బట్టి కూడా ఉంటుందన్నమాట. అయితే అంతర్జాతీయంగా బంగారం ధరలు అయితే రికార్డు స్థాయిలోనే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం స్పాట్ గోల్డ్ రేటు ఔన్స్కు రెండు రెండు వేల నూట అరవై డాలర్ల వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది. ఇక క్రితం నేషన్తో పోలిస్తే ఇవాళ మరో పది డాలర్ల పైగా ధర అయితే పెరిగిందనమాట. ఇక స్పాట్ సిల్వర్ రేటు చూస్తే కనుక హౌన్స్ హౌన్స్కు మాత్రం ఇరవై ఐదు పాయింట్ సున్నా ఎనిమిది డాలర్ల వద్ద అయితే ఉంది. అలాగే ఇండియన్ రూపాయలు మార్కెట్ విలువ మరింత దిగజారి ఎనభై రెండు పాయింట్ తొమ్మిది నాలుగు ఐదు వద్ద ట్రేడింగ్ అయితే అవుతుంది. చూసారు కదండి, గ్లోబల్ మార్కెట్లో ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి బంగారం. మరి అదే విధంగా హైదరాబాదు అలాగే ఢిల్లీలో ధరలు ఎలా ఉన్నదనేది అయితే ఇప్పుడు మనం చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో బంగారం ధరలు ఇవాళ అయితే దిగొచ్చాయి అనమాట. క్రితం రోజు స్థిరంగా ఉన్న రేట్లు ఇవాళ అయితే భారీగానే దిగొచ్చింది. మరి మొత్తానికి ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేటు చూసుకున్నట్లయితే పది గ్రాములకు ఇవాళ రెండు వందల పది రూపాయల మేర తగ్గి అరవై వేల మూడు వందల ఎనభై రూపాయలకైతే దిగొచ్చేసింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల మేలిమి గోల్డ్ రేటు చూసుకున్నట్లయితే పది గ్రాములకు రెండు వందల ముప్పై రూపాయల మేర తగ్గి అరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక ఢిల్లీ మార్కెట్లో చూసుకున్నట్లయితే కనుక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తులానికి రెండు వందల పది రూపాయల మేర తగ్గి అరవై వేల ఐదు వందల ముప్పై రూపాయల వద్ద అయితే అమ్ముడవుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే రేటు ఢిల్లీలో ఇవాళ ఎలా ఉందంటే రెండు వందల ముప్పై రూపాయల మేర తగ్గి అరవై ఆరు వేల ఇరవై వద్దకు అయితే దిగొచ్చింది. మొత్తానికి ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్క మార్కెట్లో కూడా బంగారం మరియు వెండి ధరలు కూడా అయితే దిగొచ్చింది. మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే గమనించవచ్చు. మొత్తానికి ప్రస్తుతానికి బంగారం ధరలు అయితే ఎలా పెరుక్కుంటూ పోయిన బంగారం ధరకి అయితే ఇప్పుడు ఉపశమనం కలిగించిందని చెప్పుకోవాలి.